కాకినాడ జిల్లా తునిలో ఈ నెల పదవున నిర్వహించనున్న రా కదలిరా సభకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రానున్న నేపథ్యంలో భారీగా టీడీపీ, జనసేన శ్రేణులు, ప్రజలు తరలిరావాలని టీడీపీ శాసన మండలి ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు పిలుపునిచ్చారు. సభా ప్రాంగణం ఏర్పాట్లు పర్యవేక్షించి అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అన్ని విధాలుగా వెనక్కి నెట్టేసి అన్ని వ్యవస్థలను నాశనం చేసిన వైసీపీ సర్కార్ను బంగాళాఖాతంలో కలపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఒక చేతిలో పది ఇచ్చి మరో చేత్తో వంద రూపాయలను ప్రజల నుండి తీసుకుంటున్న జగన్ను చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని కూని చేశారని, ఎక్కడ చూసినా దోపిడీలు, బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపిస్తామని అంటున్నారు. కానీ ప్రజల్లో అన్ని రంగాల్లోనూ ఉద్యోగస్తుల్లోనూ వైసీపీ ప్రభుత్వంపై తిరుగుబాటు చేస్తున్నారని, రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం ఖాయమని అన్నారు. ఈ సమావేశంలో బండారు సత్యనారాయణమూర్తి, నిమ్మకాయల చిన్నరాజప్ప, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, జనసేన జిల్లా నాయకులు పంతం నానాజీ, టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణ, తెలుగుదేశం నాయకులు పోల్నాటి శేషగిరిరావు, ఎస్ లావరాజు, యనమల శివరామకృష్ణ, చింతమనేడి అబ్బాయి, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు
కంటిన్యూ అయిపోయింది.
జరిగినప్పుడు ఆ రోజున మన రాష్ట్రానికి అదేవిధంగా తెలంగాణకి సెపరేట్ ఎలక్షన్స్ వచ్చాయి, వాళ్ళు ముందెళ్ళారు. మన రాష్ట్రానికి ఎలక్షన్స్ వచ్చినప్పుడు దగ్గరగా వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు వల్ల అయితేనే, తెలుగుదేశం పార్టీ వల్ల అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో ఎన్నిక చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, కష్టాలు వచ్చినప్పుడు, రాష్ట్రానికి నష్టం జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆదుకుంటుంది అనేటువంటి ఎనభై రెండు ఉదాహరణ. తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం, బైఫర్కేషన్ సందర్భంగా కూడా తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని ఆదుకుంటుందనేటువంటి ప్రజలు నమ్మి తెలుగుదేశానికి ఓటు వేశారు రెండు వేల పద్నాలుగు. తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో అనేక రకాలుగా అభివృద్ధి చేశాం. రాష్ట్రం అభివృద్ధి చెందిందంటే మొట్టమొదట మొదట ఐదు రాష్ట్రాల్లో మన రాష్ట్రానికి కష్టాలు ఉన్నప్పటికీ కూడా, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఐదు రాష్ట్రాల్లో అభివృద్ధి చెందినటువంటి ఐదు రాష్ట్రాల్లో గుజరాత్ కానీ, మహారాష్ట్ర కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ మనం కూడా ఉన్నాం.
ఆ పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ తర్వాత ఐదు సంవత్సరాలు కృషి వల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కానీ, రైతులకు న్యాయం చేయడం కానీ, సంక్షేమ కార్యక్రమాలు ఎన్టీ రామారావు గారు తిండి బట్ట ఇల్లు కార్యక్రమాలు కానీ, మిగతా కార్యక్రమాలు కానీ మనం కంటిన్యూ చేశాం. ఈనాడు చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మన వాళ్ళు చెప్తారు దోచుకోవడం తప్ప దాచుకోవడం తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదనేటువంటి చాలా స్పష్టమైంది. ఈనాడు రైతులు కష్టాల్లో ఉన్నారు, ఎంప్లాయీస్ కష్టాల్లో ఉన్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ, డ్వాక్రాలు కానీ, ఇవన్నీ కూడా మీరు చూస్తే అంగన్వాడీలు కానీ ఇవన్నీ కూడా స్ట్రైక్ లో ఉన్నారు. అంటే అది ఎవరు చూసినప్పుడు కూడా ఆందోళన ఆంధ్రప్రదేశ్ గా తయారైంది ఈ రోజున. ఈ ఆందోళన ఆంధ్రప్రదేశ్ గా తయారు చేయడానికి ప్రథమ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి చాలా స్పష్టంగా అర్థం. ఎంచేత ఇటు ఖజానా ఖాళీ చేశాడు, ఖజానాలో ఉండేటువంటి డబ్బు ఖాళీ చేశాడు. అదేవిధంగా అప్పులు దాదాపు మా నాయకుడు చెప్తా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే ఈ అప్పులు తీర్చడానికి సంవత్సరానికి లక్ష లక్ష కోట్ల రూపాయలు ఈనాడు అప్పు తీర్చవలసినటువంటి అవసరం ఉంది.
Why not one one seventy five అంటాడు. ఎందుకంటే నీకు వన్ సెవెంటీ ఎలాగొస్తా అనుకుంటున్నావు? ఎలాగొస్తా అనుకుంటున్నావు నువ్వు? ఏ ధైర్యం మీద మాట్లాడుతున్నావు నువ్వు? దోపిడీ చేసిన డబ్బు ఉందనా? అదే ధైర్యం, అంతకంటే ఏముందా? ఇవాళ రాష్ట్రంలో ఎంతమంది తిరుగుబాటు చేస్తున్నారు తెలుసా మీకు? చూస్తారు కదా రోజు పేపర్లో, ఇష్టం ఉంది నా దగ్గర. మరి ఇంతమంది పరిపాలన బ్రహ్మాండంగా ఉంటే why not one seventy five అయితే ఎంతమంది తిరుగుబాటు దిగేస్తారా? ఈ ప్రెస్ వాళ్ళకి సాక్షి కదా రోజును. అన్ని వర్గాల వారు ఇవాళ తిరుగుబాటు చేస్తున్నారు. పరిపాలన బాగుంటే తిరుగుబాటు చేస్తారా? నువ్వు చెప్పు, ఉపాధ్యాయులు మొన్న ఎలక్షన్లో రెండు చేతులతో నీకే కదా ఓటేశారు. ఒక్కొక్కటి రెండేసి మూడేసి వేసేసారు కదా ఉపాధ్యాయులు అందరూ. ఇప్పుడు ఆ ఉపాధ్యాయులు అందరూ ఇవాళ తిరుగుబాటు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపిస్తాం, జైలుకి పంపిస్తాం, అదే ఉపాధ్యాయులు మాట్లాడే పరిస్థితి వచ్చింది. నిరుద్యోగులు కొన్ని లక్షలు ఉద్యోగం ఇచ్చేస్తా ఉన్నావు, మాట తప్పావు. ఇప్పుడు అదే నిరుద్యోగులు ఈవేళ నీకు తిరుగుబాటు చేస్తారు. అలా కాకుండా ఉద్యోగులు, ఉపాధ్యాయులు చెప్పారు, ఉద్యోగస్తులు వాళ్ళు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు అందరూ నీకు ఓట్లు వేసిన వాళ్ళే కదా. అంగన్వాడీ టీచర్లు తిరుగుబాటు వేళ. అంతేకాకుండా సర్పంచులు మరీ ఘోరం అండి. సర్పంచులు డబ్బులు కూడా దోషించండి వీడు. సర్పంచులకు వచ్చిన డబ్బు, కేంద్ర ప్రభుత్వం వచ్చిన డబ్బు ఈడొకటి ముట్టుకోవడానికి రూల్స్ ఒప్పుకుంటాయండి, అది కూడా దోస్తాడు. ఇవాళ సర్పంచుల సంఘం అంతా నీ సర్పంచులు, నీ పార్టీ మీద గెలిచిన సర్పంచులు కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిస్తామని కంకణం కట్టుకున్నారంటే ఇక నీకు వన్ సెవెంటీ ఫైవ్ ఎలాగొస్తాయి జగన్మోహన్ రెడ్డి చెప్పు. అంతేకాకుండా కాంట్రాక్టర్లు రోడ్డు పనులు చేసిన ఆ పనులు చేసి కాంట్రాక్టర్లు ఎవరికైనా డబ్బు ఇచ్చావా?
వారందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ కాంట్రాక్టర్ సంఘం కూడా వీళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. రైతులు రైతులు ఆదుకుంటానన్నావు, వాడు తుఫాను వస్తే ఇచ్చే వాళ్ళకి ఆదుకున్నావే? ధాన్యం మిల్లులు పంపించావు, పంపించండి ఇచ్చేస్తాను, ధాన్యం పంపించి డబ్బులు ఇప్పుడు కానీ పేమెంట్ జరుగుతున్నాయా? ఇంకా ఘోరం ఏంటంటే ఎప్పుడైనా వరదలు కానీ తుఫాన్లు వస్తే ఇన్సూరెన్స్ కట్ కడతాం. కేంద్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ డబ్బులు వస్తుంది. ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదంటే స్టేట్ గవర్నమెంట్ కట్టవలసిన వాటా కట్టలేదు అన్నారు.